ప్రభునందు ప్రియమైన ఆ దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల పద్నాలుగు తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము సర్వశక్తిమంతుడైన దేవుడు. సర్వశక్తిమంతుడైన దేవు దేవుడు దేవుని వాక్యం చదువుకున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై రెండు వచనం. గొలియాతు చుట్టూ పారజూచి దావీదుని కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రూపస్థునైనట్టు చూచి అతను తృణీకరించాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? రాత్రంతా దేవు మరి మంచిగా విశ్రాంతి తీసుకున్నారా? ఆ దేవుని బిడ్డారు, మీరు ఉదయం లేచిన వెంటనే దేవుని వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుంటున్నారా? దినదినము దేవుని వాక్యం ధ్యానిస్తున్నారా? మీ కుటుంబాల కుటుంబ ప్రార్థన ఉందా? దేవుని బిడ్డారు, ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభుపేట వందనాలండి. దేవుడు బహుగా మిమ్మల్ని దీవించాలని మీకోసం మీ కుటుంబాల కోసం భారంతో ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డారు, మన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన కార్యాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. బేబీ సైబీ అనేటువంటి చిన్న బిడ్డ ఇరవై మూడు వారాల్లో సూక్ష్మ శిశువుగా, అంటే చాలా చిన్న శిశువుగా జన్మించింది. ఆ బిడ్డ బరువు కేవలం రెండు వందల నలభై ఐదు గ్రాములు. సైబీ జీవించలేదని డాక్టర్స్ అనుమానం వ్యక్తం చేశారు. ఆమె తల్లిదండ్రులతో వారు తమ కుమార్తెతో ఒక గంట మాత్రం ఉండే అవకాశం ఉందని చెప్పారు. అయితే సేబీ పోరాడుతూనే ఉంది. ఆమె తొట్టి దగ్గర వేలాడదీయబడిన ఒక చిన్న గులాబీ రంగు కార్డు ఉంది. దాని మీద చిన్నదే అయితే శక్తివంతమైంది అని రాయబడింది. ఆసుపత్రుల్లో ఐదు నెలల తర్వాత సేబీ అద్భుతంగా రెండు పాయింట్ ఇరవై ఆరు కిలోల బరువు ఉన్న ఆరోగ్యకరమైన శిశువుగా ఇంటికి వెళ్ళింది. దేవుని స్తోత్రం. ఆమె తనతో ప్రపంచ రికార్డును తీసుకుని వెళ్ళింది. ప్రపంచంలోనే అతి చిన్న శిశువు. హల్లెలూయా. దేని బిడ్డరా, మనము ఈ యొక్క అసమానతలు అధిగమించే వారి కథలను వినడం మనకెంతో ప్రోత్సాహకరంగా, ఎంతో శక్తివంతంగా ఉంటుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇటువంటి వృత్తాంతంలో ఒక దాన్ని మనం చూసినట్లయితే, దావీదు ఒక గొర్రెల కాపరి బాలుడు గొల్యాతుతో పోరాడడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. దేవుడిని అవమానపరిచి ఇశ్రాయేల్ని బెదిరించిన పెద్ద యోధుడు. దావీదు పిచ్చివాడుగా ఉన్నాడని సౌలు రాజు ఆ భావించినట్లుగా చూస్తున్నాం. సౌలు ఈ ఫిలిష్తీని ఎదుర్కొనే వారితో పోట్లాటకు నీకు బలం చాలదు, నువ్వు బాలుడు, బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడు వాడని దావీదు తనెను. ఆ మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై మూడో వచనం. దేవుని బిడ్డలారా, మరి అందుచేత మరి ఈ యొక్క సౌలు ఆయనకి యుద్ధ కవచాన్ని ధరింపజేసినట్లుగా దావీదు భక్తులు చూస్తున్నాం. కాబట్టి సౌలు దావీదునకు తన కవచాన్ని ధరింపజేశాడు. సౌలు ఇంకా సహజ స్థితిలో శరీర రూపంలో బాహ్యంగా కనిపించే వాటితోనే ఉన్నాడు. ఈ బాలుడిగా గొలియాతును ఓడించాలంటే అతనికి ఇస్రాయేల్ అంతట్లోనూ అత్యుత్తమ కవచం అవసరమని అతను భావించాడు. రాజు కవచం మరి నా వేసుకొని నడవాలని ప్రయత్నించాడు. దావీదు సౌలుతో, నేను వీటితో నడవలేను, ఎందుకంటే నేను వాటిని నాకు అలవాట్లేదు, పరీక్షించలేదని అన్నాడు. సౌలు తన కవచాన్ని దావీదుపై వేయడానికి ప్రయత్నించాడు, కానీ అది పనిచేయలేదు. ప్రతిదీ చాలా పెద్దది. మరియు దావీదు సౌలు కవచంలో బాగా కదలలేకపోయాడు. సౌలు కవచం ఆధ్యాత్మికంగా దావీదుకు సరిపోలేదు, కాబట్టి అది కూడా పనిచేయలేదు. కవచం సైనిక సాంకేతిక లేదా మానసిక జ్ఞానం ఈ యుద్ధంలో గెలవలేదు. ఇశ్రాయేలు దేవుడని యెహోవాయే ఈ యుద్ధంలో గెలుస్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి దావీదు వాటిని తీసివేశాడు. దావీదు సౌలు కవచాన్ని త్యజించాల్సి వచ్చింది. అతను నేను మానవ కవచంలో పోరాడ బదులుగా నేను ప్రభువును మరియు ఆయన కవచాన్ని నమ్ముతానని ప్రమాణం చేయవలసి వచ్చింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. దావీ దావీదు దేవుని యొక్క సహాయంపై, దేవుని యొక్క బలంపై ఆధారపడ్డాడు. సౌలైతే ఇకలో సంబంధమైనటువంటి ఆయుధాల మీద నమ్మకం ఉంచాడు. దేవుని బిడ్డ, ఈ లోకస్తుల మీద, లోక విషయాల మీద, లోక వాటి మీద నువ్వు నమ్మకం ఉంచావా? ప్రభు శక్తి కలిగినటువంటి వాడు, సర్వశక్తిమంతుడు. గొలియాతుని మించినటువంటి వారిని కూడా జయించే శక్తిని ఈ ఉదయకాలంలో ప్రియ ప్రభు నీకు అనుగ్రహించాడు అనుగ్రహిస్తాడు. దేవుడు మనం ఆయనపై ఆ మరియు ఆయనపై మాత్రమే నమ్మకం ఉంచాలని కోరుకుంటున్నాడు. చాలాసార్లు మనుషుల మీద ఉన్న నమ్మకం, మరి డాక్టర్స్ మీద ఉన్న నమ్మకం, మరి రాజుల మీద, అధికారుల మీద ఉన్న నమ్మకం ప్రియ ప్రభు మీద ఉండలేదండి. దేవుని బిడ్డలారా, మరి ప్రభు మీద మనం నమ్మకం ఉంచినప్పుడు ప్రభు మన పట్ల సర్వశక్తిమైనటువంటి అద్భుతమైన కార్యాలు జరిగించగలడు. దావీదు చేతిలో ఒక కర్ర, ఐదు మృదువైన రాళ్ళు, ఒక గొర్రెల కాపరి సంచి అతని దగ్గర ఉన్న సంచిలో మరియు అతని చేతిలో అతని ఒడిసేల్లో ఉన్నట్లుగా చూస్తున్నాం. దావీదు ఆ సింహాన్ని మరియు ఎలుగుబంటను చంపడానికి గొర్రెల కాపరిగా ఉపయోగించే అదే సాధనాలని ఈ యొక్క ఉపయోగించాడు. దేవుడు ముందు ఉపయోగించే ఆ ఉపయోగించనిదే అతను మళ్ళీ ఉపయోగిస్తాడు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధం కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోజాలంతా బలము కలిగి ఉన్నాయని పౌలు భక్తుడు రెండవ కొరింథీ పదో అధ్యాయం నాలుగో వచనంలో రాస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మానవ సహాయం కొరకు మానవ బలంపై దేవుని బిడ్డలారా మనం ఆధారపడొద్దు. బాలుడైన దావీదు యుద్ధ భూమిలో అడుగుపెట్టినప్పుడు గోలియాతు దావీదును కనుగొని అతను బాలుడై ఎర్రటివాడును రూపస్థుడు చూచి అతను తృణీకరించినట్లుగా చూస్తున్నాం. అయితే దావీదు భక్తుడు ఒంటరిగా యుద్ధానికి దిగలేదు. అయితే నువ్వు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యములు కదా యెహోవా పేరట నేను నీ మీదకు వచ్చున్నానని గోలియాతు సవాల్ చేసి చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ సమలు ఏ శత్రువుల్ని సవా సవాల్ చేస్తున్నారు? ఒకవేళ రోగాలేమో, సమస్యలేమో, కష్టాలేమో, వేదనలేమో, ఏదైనా గొలియాతు లాంటి ఆ సమస్యల నీ మీదకి వచ్చిన నువ్వు భయపడవలసిన పర్లేదు. ఎందుకంటే మనకు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, సర్వ సమర్ సమర్థుడైనటువంటి ప్రియపురం మనకున్నాడు కనుక ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగాలి. రోజు పూర్తయినప్పుడు విజయవంతమైన దావీదు చనిపోయిన గొలియాతు మీద నిలబడ్డాడు. ఎంత పెద్ద సమస్య అయినా దేవుని బిడ్డ ఇదే కాలంలో నువ్వు భయపడవలసిన పని లేదు. సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు గొప్ప జయాన్ని ఇస్తాడు, నీకు శక్తినిస్తాడు. నీ సమస్య నుంచి, కష్టం నుంచి, ఆర్థిక ఇబ్బ ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల సమస్యల నుంచి కూడా నీకు గొప్ప విడుదల దయచేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన మన సమస్యల కంటే పెద్దవాడు. ఎంత పెద్ద సమస్య ఉన్నా దేవుడు మనతో ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదండి. అయితే ఆయన బలంతో మనం కూడా శక్తిమంతులు అవుతాం. దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మొరపెడదాం. ప్రభు సన్నిధిలో గొలియాతును జయించడానికి శక్తిని ఇచ్చినటువంటి దేవుడు ఈనాడు మనకు కూడా గొలియాతు లాంటి సమస్యలు, కష్టాలు, వేదనలు ఏ ఉన్నప్పుడు కూడా వాటిని ఆ ఎదిరించే శక్తిని సర్వశక్తిమంతుడైన దేవుడు మీకు అనుగ్రహించగలడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. అవును తండ్రి, సర్వ మీరు సర్వశక్తిమంతుడైన దేవుడు నాయన. ఈ ఉదయకాలం నీ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ మా ప్రియులు దీవించండి. ఎవరైతే సమస్యలు గుండా, ఆర్థిక ఇబ్బందులు గుండా, కష్టాలు గుండా, వేదనలు గుండా, అనారోగ్యాలు సమస్యల్లో ఉండి వేదన పడుతున్నారు నాయన, వాటన్నిటికంటే నువ్వు సర్వశక్తివంతుడు నాయన. నాయన ఆనాడు గొలియాతును జయించడానికి నాయన దావీదు దావీదుకి ఇచ్చినటువంటి ఆ శక్తిని పరిశుద్ధాత్మదేవ నీ బిడ్డల మారినటువంటి మాకును దయచేయండి నాయనాని స్తోత్రాలు. వారి నీ బిడ్డల యొక్క సమస్యల నుంచి, కష్టాల నుంచి, వేదల నుంచి గొప్ప విడుదల దయచేస్తున్నాం ప్రభా. నీకు వందనాలు చెల్లించున్నాం తండ్రి. నాయన ఈ సమయంలో ప్రభా ఎవరైతే హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లు రోగాలతో బాధ బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదం ప్రభావం చేస్తున్నాను. ఎవరికైతే వివాహాలు కాకుండా ఇంటబడినారో నాయన, యవన బిడ్డలకు నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఎవరైతే నన్ను స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్నారు ఈ ఉదయకాలంలో ప్రభా నాయన ఈ నెలలో వారికి అలా అర్హతించిన ఉద్యోగాలు వచ్చును కాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించి నీ దినదాసులను, దాసులను, విధురాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారు ప్రతి అవసరం తెచ్చండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాలు దీవించండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.